కస్టమర్ జిఎస్టీ కలుపుకొని ఇస్తారు.
దేనికి ఇచ్చినావు?
అది అంతే, వాళ్ళు ఇచ్చే అంతే ఉంటుందండి.
మరి ఇది ఎందుకు కలపలేమన్నావు? ఇది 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 ఫ్రాడ్ అండి మురళి గారు.
ఇది ఇది
ఇన్సూరెన్స్ అనేది బండిలో కలవదు. ముప్పై రెండు వేలు వేసిన నువ్వు ముప్పై రెండు ఎన్ని సంవత్సరాలకి
మొత్తం మొత్తం ఇవన్నీ కలుపుకొని ఇంకా
మూడు వేలు రెండు వందలు ఎట్టయితే మూడు సంవత్సరాలు పెడితే
సరే సార్.
ఎన్ని సంవత్సరాలకి ఇన్సూరెన్స్? ఆటోకి ముప్పై రెండు వేల
ఇక్కడ ఏమైనా ఇన్సూరెన్స్ లేదా?
డిఆర్ ఎంత? వెయ్యి రూపాయలు. రిజిస్ట్రేషన్ మూడు వేలు. డిఆర్ ఎంత నాకు తెలుసుగా, రిజిస్ట్రేషన్ మూడు వేలు, డిఆర్ రూపాయలు మీకు షోరూమ్ వాళ్ళు చెప్తే రెండు వేలు. ముప్పై రెండు వేలు ఎట్టయితే ముప్పై రెండు వేలు ఎట్టయితే మరి ఇందులో లేదుగా, ఇది మీరు ఇచ్చిందే రిజిస్ట్రేషన్. ఇందులో అన్నా చెప్తే రాసుకో. ఆర్టీఏ ఛార్జ్ ఇది రెండు వేలు. తర్వాత ఆన్ రోడ్ ఒక లక్ష రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు వేశారు. ఏడు నుంచి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఫైనాన్స్ ఇది.
నా పేరు మునిగ సుజాత. బండి తీసుకొని బండి ఇస్తా అన్నారు. యా బండి రేటు యాభై వేలు కట్టించారు. తర్వాత కట్టిస్తా అన్నారు.
కట్టిస్తాను
అప్పుడే ముందేమో బండి యాభై వేలు అని రేటు చెప్పారు. ఆ తర్వాత మిగతా పద్నాలుగు వేలు కడితే బండి ఇస్తా అని చెప్పారు. మళ్ళీ బండి తీసుకున్నాక మళ్ళీ ఇప్పుడు ముప్పై వేలు ముప్పై వేలే వచ్చాయి అని చెప్పి ఇరవై వేలు కట్టియమని చెప్పేసి ఇంకా మిగతా డబ్బులు కట్టియాలని చెప్తున్నారు.
అంటే అరవై నాలుగు వేలు మీకు జమ అయితే అరవై నాలుగు వేలు అసలు కింద అంటే ఫైనాన్స్ తగ్గుతుంది కదా అని చెప్పి మేము అరవై నాలుగు వేలు హ్యాండ్ లోన్ తీసుకున్నాం.
వేలు మేము అసలు కింద వెళ్ళిపోతాయని మేము అనుకున్నాం. ఫైనాన్స్ తగ్గుతుంది కదా అని మేము అనుకున్నాం.
పద్నాలుగు వేలు హ్యాండ్ లోన్ కడతామని చెప్పాను.
చెప్పి
కానీ ఆ యాభై వేలు ప్లస్ ఈ పద్నాలుగు అరవై నాలుగు వేలు పెట్టి ఫైనాన్స్ తగ్గాలి తగ్గుతుంది కదా అనే ఉద్దేశం మీద ఆ బండి తీసుకున్నాం.
కదా అని కానీ ఉద్దేశంతో మేము ఇచ్చి బండి తీసుకొని వెళ్ళింది.
లేదు బాబు, ఇది యాభై వేలు ఇరవై వేలు ఇస్తే దీన్ని స్క్రాప్ షాప్కి అమ్ముకుంటున్నా, పది పదివేలకు అమ్ముకుంటున్నా, ఫ్రీగా ఇస్తున్నా, మాకు తెలియదు కదా.
ముప్పై కదా అని చెప్పేసి మాకైతే ముందు చెప్పలేదు సార్, యాభై వేలు అనే చెప్పారు.
నువ్వు ఎక్స్చేంజ్ ఇచ్చిన యాభై వేలు నాకు చెప్పలేదు. ఇప్పుడు నువ్వు ఎనభై వేలకు అమ్మినా అంటావు, లక్ష రూపాయలు వేరే వేరే సులువారి అమ్మినా అని అన్నాను, లక్ష యాభై వేలకు అమ్మినా అంటాను. నాకు మాట మాట్లాడుతాను. నా బండి నేను నీ బండికి ముప్పై ఆరు వేలు డౌన్ పేమెంట్ చేస్తాను. నా బండి నాకు తెప్పించేసి ఎట్లున్న బండి అట్లా ఆ బండి తెప్పి నీకంటే తెప్పిస్తా. నువ్వు ఆ రోజు యాభై వేలు వేయకపోతే అదే పద్దెనిమిది పద్దెనిమిది వేలు పన్నెండు వేలు పడతాయి అని చెప్పి నేను బండి ఇచ్చేవాడిని కాదు కదా అన్న, నేను బండి ఇచ్చేవాడిని కాదు కదా. నేను అంత పెట్టి ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టి మూడు సీల్ టైర్లు వేసి ఎంఎన్ బ్యాటరీ వేసి ఆయిల్ మార్చి జస్ట్ చూడ్డానికి వచ్చి అట్లా అట్రాక్ట్ అయిపోయి ఇట్లా ఫ్లాట్ అయిపోయాను అలా మాటలకి. కనీసం బ్రోచర్లో నువ్వు ఏ యాభై వేలు వేయకుండా నువ్వు ఇరవై వేలు బాబు ఇది స్టాప్ కిందికి పోద్ది, ఇరవై వేలు కిందకే వేస్తాం, పదివేలు వేస్తాం మాకు చెప్పాలి కదా.
అది మాకు చెప్పలేదు సార్, ముందైతే చెప్పలేదు.
మాకు అది విషయం చెప్పలేదు.
యాభై వేలు వేస్తామంటే ఆ యాభై వేలును పద్నాలుగు వేలు అసలు వెళ్ళిపోతాయి, మీ మిగతా ఫైనాన్స్ కట్టుకోవచ్చు కదా, అయ్యా బండి కొత్త బండి తేడా ఉంటది కదా అని చెప్పేసుకొని మేము తీసుకున్నాం.
యాభై వేలు నమ్మినాం, అరవై నాలుగు వేలు అసలు కింద వెళ్ళిపోతుంది, కిస్తీ తగ్గుతుంది.
అంతే తప్పించి మాకైతే ముప్పై వేలు ఇరవై వేలు ఇది అమ్మితే ముప్పై వేలు వస్తాయి ఇరవై వేలు వస్తాయి అని చెప్పలేదు సార్ మాకైతే.
మాకేం చెప్పలేదు.
ఈయన వచ్చి మేము ఇంటికాడ అంటనే ఉన్నాడు, కానీ తర్వాత వాళ్ళు పిలిచినప్పుడు మాట్లాడదాంలే, అట్లా ఎందుకు మనల్ని మోసం చేయరు కదా అని ఇన్ని రోజులు బట్టి ఆగినాం. ఈయన రోజు వచ్చి ఇంటికాడ చెప్తూనే ఉన్నాడు మాతోని, చెప్పినా మేము పట్టించుకోలే. సరే ఇప్పుడు పదివేలు ఇరవై వేలు వేసిండ్రని మాకు తెలియదు.
ఆ బండి ప పదివేలు అంట.
ఈయన వచ్చి రోజు చెప్తూనే ఉన్నాడు. సరే ఒక నెల రెండు నెలలు కొద్దిగా దేవుడికి అటు ఇటు పోయినాం కదా, తర్వాత వచ్చి మాట్లాడొచ్చులే అని చెప్పి మేము అంటూనే ఉన్నాం. కానీ ఈయన రోజు వచ్చి చెప్తూనే ఉన్నాడు మాతోని కూడా.
ఫిబ్రవరి ఇరవై రెండు మేడారం జాతర రోజు కొన్నామన్నా, ఫిబ్రవరి ఇరవై రెండు మేడారం రోజు ఆ బండి కూడా నా ఖమ్మంలో కలిసి వచ్చిందని ఖమ్మం పోయి అక్కడ డెలివరీ తీసుకుని వచ్చినాం.
ఒక నెల అయింది సార్ బండి తీసుకొని అంతే. ఆ బండి ఫైనాన్స్ కూడా మేము అప్పు తీసుకొచ్చే కట్టినాం. ఇంతకుముందు ఖమ్మంలో తీసుకున్నాం కదా అని ఇప్పుడు కూడా ఖమ్మం పోయే తీసుకున్నాం.
ప్రాసెస్ మొత్తం ఇక్కడ జరిగింది,
కాకపోతే కోటిషన్ మొత్తం ఇక్కడే వేశారు.
మొత్తం అన్ని ప్రాసెస్ మొత్తం జరిగిపోయింది ఇక్కడే.
ఒక బండి ఒకటే అక్కడ తీసుకొని వచ్చినాం,
ఓన్లీ బండి తీసుకొని వచ్చిన వచ్చి చూపించినాం, అయిపోయింది.
తీసుకొని వచ్చినాం, చూపించుకొని తీసుకొని వెళ్ళిపోయాం.
కాగితాలు కూడా ఇవ్వాలి మొన్నటి వరకు. షాబీ బాజన్న ఎంటర్ అయ్యి ఆయన ఎంటర్ అయితేనే, అన్న ఎంటర్ అయితేనే, జమలన్న ఎంటర్ అయితేనే, వాళ్ళు వస్తే వాళ్ళు వస్తేనే కాగితాలు ఇచ్చారు.
ఏమి ఇయ్యలే. పద్నాలుగు తొమ్మిది వేలు కడితేనే ఇస్తామని చెప్పి అని ఆడబెట్టారు. పద్నాలుగు వేలు కదా సార్, పద్నాలుగు వేలకి ఐదు వేలు కడితే బ్రేక్ చేపిస్తామని ఐదు వేలు కడితేనే బ్రేక్ చేపించారు. మళ్ళీ ఇంకా తొమ్మిది వేలు కడితేనే ఇవన్నీ ఇస్తామని అక్కడ పెట్టుకున్నారు.
సర్వీసింగ్ చేయించాలంటే కూడా ఇప్పుడు హ్యాండ్ లోన్ కడితేనే సర్వీసింగ్ చేపిస్తా అంటాడు.
ఇక్కడ అయింది తప్పు, అట్లా చెప్పడం తప్పు. మరి మేము ఇష్టం ఉంటే తీసుకునేటోళ్ళం, ఇష్టం లేకపోతే వదిలేసిపోయేటోళ్ళం. మీరు కూడా మాకు ఫోన్ చేశారు, మా ఆయన వచ్చిండు అంటే ఎవరికైనా పాత బండి పాత బండి, కొత్త బండి కొత్త బండే కదా సార్, తీసుకుంటామన్న ఉద్దేశంతోనే మేము ఉన్నాం. అవసరమైతే అప్పు తీసుకొచ్చైనా మేము ఫైనాన్స్ కట్టుకుంటాం, మేము కాదనట్లే. కానీ ఇట్లా మోసం చేయడం కరెక్ట్ కాదు కదా సార్.
మాకు ఇస్తాన్న యాభై వేలు మాకు ఇచ్చేయాలి.
మాకు ఇచ్చేయాల గంతే.
పద్నాలుగు వేలు హ్యాండ్ లోన్ కడతాను, అరవై నాలుగు వేలు ఇంకా అడగ కడితే నాకు ఫైనాన్స్ తగ్గాల, లేదంటే ఆ పద్నాలుగు వేలు హ్యాండ్ లోన్ తీసేయండి.
ఫైనాన్స్ తగ్గాల సరే. మీకు ముప్పైకి అమ్ముకోండి, యాభైకి అమ్ముకోండి, మాకు చెప్పాలి కదా సారు. చెప్పకుండా మోసం చేయడం తప్పు.
ఈరోజు
మీకు Rajendra Kumar.
T V S showroom C N G showroom యాజమాన్యం వారు రాజేంద్ర కుమార్ అని గత మూడు నెలల క్రితం ఆటో తనకున్న ఆటోని ఎక్స్చేంజ్గా చేసి ఆనాడు ఇక్కడున్న ఈ షోరూమ్ స్టాఫు నీ ఆటోకి యాభై వేల రూపాయలు వస్తాయి, ఎక్స్చేంజ్ ఆఫర్ చేసుకోమని చెప్పడంలోనే పాపం భార్యాభర్తల పేద ఒక హ్యాండిక్యాప్టెడ్ బండిచ్చి అమ్మాయి గారు బండి తీసుకోవడం జరిగింది. దాని మీద మొన్న ఏఐటీసీ జిల్లా సమితికి వచ్చి ఇక్కడ యాజమాన్యం ప్రశ్నిస్తే వాళ్ళకైతే నిమ్మక నీరెత్తినట్టు కూడా లేదు. ఒక హ్యాండిక్యాప్టెడ్ ఒక మహిళ షోరూమ్కి వచ్చి అభ్యర్థించినా కూడా కనీసం సీమ కుట్టిన ఎత్తు కూడా వీళ్ళు ప్రవర్తించలేదు, మానవత్వం లేదు ఇక్కడ నిర్వహించే నిర్వాహకులు. నేను ఈరోజు టోటల్గా ఈ షోరూంలో అవినీతిని బట్టబయలు చేయదలుచుకున్నాం.
ఎట్లా ఒక మహిళా సోదరి మనం అడుగుతా ఉంది ఇక్కడ ఉన్న వారిని, నా బండికి నాకు ఎక్స్చేంజ్ యాభై వేలు ఇస్తాన్నావు, యాభై వేలు ఇల్లు ముప్పై వేలు ఏ రేటు పడ్డది, నన్ను ఇంకా పద్నాలుగు వేలు ఎట్ట కట్టమంటున్నావు అని ప్రశ్నిస్తే ఒక మహిళా సోదరిమణి చెప్పేది కూడా వాళ్ళకి ఆలకించే పరిస్థితులు లేరు. నేను మీ మీ ద్వారా పత్రికా విలేకరుల ద్వారా గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తెలియజేసేది ఏంటంటే, కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా అనేక మంది దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే ఎక్కువ ఆటో వృత్తి మీద ఆధారపడతా ఉన్నారు. వారిని మోసం చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నా. బండి షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఓన్లీ బండి ప్రైసెసే ఉంటుంది, ఇన్సూరెన్స్ ఇన్వాయిస్లో కలవదు. కొత్తగూడెంలో అనేక షోరూములు ఉన్నాయి, వాళ్ళు మాయ చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ పేరు మీద రెండు వేలు, టోటల్ వన్ ఇయర్కి ముప్పై రెండు వేలు పడుతుంది అండి. వీళ్ళు చెప్పింది ఏంటంటే insurance, excise service, registration, round off అట. రౌండ్ ఆఫ్ అంటే టీఆర్ఆ? లేదుగా, టీఆర్ చెప్పినగా గవర్నమెంట్ చలాన్ వస్తే ఇప్పుడు వెయ్యి రూపాయలు అయింది. రిజిస్ట్రేషన్ ఎంత? ఇరవై రెండు వందలు, ఇరవై మూడు వందలు ఉంది. ఇన్సూరెన్స్ ఎంత ఉంది? సీల్ బండికి ఇవాళ వన్ ఇయర్కి పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు ఎక్కువ లేదు. ఆటోలు తీసుకుంటా ఉన్నారు కదా, నీకు ముప్పై రెండు వేలు ఎట్లా వచ్చింది?
పన్నెండు వేల మూడు వందలు.
ఇది ఇట్లా లెక్కేసుకున్నా అవి పన్నెండు వేలు, ఈ యొక్క మొత్తం పదివేలు, ఇరవై రెండు వేలు అవుతుంది. ఇంకా పదివేలు ఎవరు తింటున్నారు దారిదోపిడి? యాజమాన్యం పై తక్షణమే క్రిమినల్ కేసు చేయాలి, ఈ షోరూమ్ను మూతపోయాలని నేను ఏఐటీసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంస్థ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదే షోరూమ్ వారు ఇచ్చిన యాజమాన్యం రేటు ఇక్కడ దీని దీనికి వ్యత్యాసం చూడండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేల యాభై ఏడు వేశారు. ఇది ఇక్కడ వ్యత్యాసం చూడండి ఎంత ఉందో రేటు. మీరు ఈ దాడి ఇది రిజిస్ట్రేషన్కి స్థానిక ఎంబీ ఆఫీసులు ఇచ్చే రిజిస్ట్రేషన్. వీళ్ళకి ఒక బోకర్ ఏజెంట్ ఉంటాడు, వాని ద్వారా ఇది ఓనర్ కూడా చూపారు. ఇంత దౌర్భాగ్యం అండి. ఈ షోరూమ్ తక్షణమే పై క్రిమినల్ కేసు యాజమాన్యం యాజమాన్యం క్రిమినల్ కేసు పెట్టాలి. పెట్టనేడలా ఇప్పుడున్న వారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మేము టోటల్గా ఏఐటీసీగా కొత్తగూడెం నియోజకవర్గ జిల్లా వ్యాప్తంగా అన్ని బండ్లకు రాము. ఏదో మన దగ్గరకు రాసి హ్యాండిక్యాప్టెడ్ ఆయనకు ఒక్కడికి న్యాయం చేయమని అడిగాం. అది కూడా న్యాయం చేయలే పరిస్థితి. షోరూమ్ నడుపుకునేందుకు నువ్వు తప్పు చేసిన కనపడుతుంది ఇక్కడ. నువ్వు ఇచ్చిన రెండు పేపర్లే, రెండు సేమ్ నువ్వు ఇచ్చినాయి, ఇది వేరే వాడు ఇచ్చినవి కావు. ఇంత ఇంత వ్యత్యాసం దోపిడా? నేను రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను, డిమాండ్ అనుకోవచ్చు, రిక్వెస్ట్ అనుకోవచ్చు. దయచేసి వాళ్ళకి తక్షణమే న్యాయం చేయకపోతే ఇవాళ శుక్రవారం, సోమవారం భారీ ఎత్తున భార్యాభర్తల్ని ఎస్పీ గారి దగ్గరికి, డిఎస్పీ గారి దగ్గరికి కొంచెం రిజిస్ట్రేషన్ కంప్లైంట్ ఉంది ఇచ్చి ఈ షోరూమ్ మూతపడే వరకు కూడా ఏఐటీసీగా మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తక్షణమే స్పందించి ఇక్కడున్న షోరూమ్ని సీజ్ చేయాలని కోరుతా ఉన్నాను.